Hi kids, welcome to my channel. తావత్తుతో వచ్చే పదాలు నేర్చుకుందాం. తావత్తు పదాలు: ఆ రా రా కింద తావత్తు, తా పక్కన సున్నా, అర్థం. ఆ రా రా కింద తావత్తు, తా పక్కన సున్నా, గాగుడిస్తే గి, అర్ధాంగి. ఆ నా రా రా కింద తావత్తు, తా పక్కన సున్నా, అనర్థం. ఆ రా రా కింద తావత్తు, వాగుడిస్తే వి వా రా నా, అర్ధ వివరణ. ఆ సాగుడిస్తే సి, సి కింద తావత్తు, ప పాకి సున్నా పెడితే పం, జ రా రాకి సున్నా పెడితే రం, అస్థిపంజరం. ఆ రాకుమిస్తే రు, రు కింద తావత్తు, లాకుమిస్తే లు, ఆర్తులు. ఆ రాగుడిస్తే రి, రి కింద తావత్తు, కా సా సాకి దీర్ఘమిస్తే సా, క ఆర్థిక శాఖ. ఆ సాగుడిస్తే సి, సి కింద తావత్తు, ఆస్తి. కా కాకి సున్నా పెడితే కం, టా సా సా కింద తావత్తు, మాకుమిస్తేమో కంఠస్థము. తాగుడిస్తే తీ, రా రా కింద దావత్తు, యాకు దీర్ఘమిస్తే యా, త్ర తీర్థయాత్ర. తాకి గుడి దీర్ఘమిస్తే తీ, రా రా కింద తావత్తు, మాకి కొమ్మిస్తేమో తీర్థము. దే స సకుమిస్తే సు, సు కింద తావత్తు, డాకుమిస్తే డు, దేశస్థుడు. ప దకి దీర్ఘమిస్తే దా, రా రా కింద తావత్తు, సున్నా, పదార్థం. ప ప రగుడిస్తే రి, సాగుడిస్తే సి, సి కింద దావత్తు, తాగుడిస్తే తి, పరిస్థితి. వ్యర్థము. విద్యార్థి. సామర్థ్యము. సాకి దీర్ఘమిస్తే సా, సా కింద తావత్తు, ప నా, స్థాపన. సాగుడిస్తే సి, సి కింద తావత్తు, రాకి సున్నా పెడితే రం, స్థిరం. స్థ ల ల మాకుమిస్తేమో స్థలము. స్థానికులు స్థానికులు. స్థితి. Thank you for watching. Please subscribe, like చేయండి, షేర్ చేయండి.